అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎంబి బంగ్లాలో శనివారం వడ్డేర్ల సంఘం నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ మేరకు గుత్తికి చెందిన లక్ష్మీదేవి ఆంధ్రప్రదేశ్ వడ్డేర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిగా ఎంపికయ్యారు. అదేవిధంగా గుత్తి ఆర్ఎస్కు చెందిన బత్తల మారుతి ప్రసాద్ వడ్డేర్ల సంక్షేమ సంఘం స్టేట్ ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీగా ఎంపికయ్యారు. వీరిద్దరికీ వడ్డేర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డేర్ల సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, అలాగే వడ్డేర్ల సంక్షేమ సంఘం అభివృద్ధికి వడ్డేర్ల కులస్తులను కలుపుకొని వడ్డేర్ల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. అనంతరం పలువురు వడ్డేర్ల కులస్తులు వారిని శాల్వాతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓట్ కమ్యూనిటీ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వడ్డేర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు లక్ష్మీదేవమ్మ, వడ్డే సంక్షేమ సంఘం స్టేట్ ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీ బత్తల మారుతి ప్రసాద్, సూర్యవంశం ఒడియా రాజుల సంఘం అధ్యక్షుడు పిట్ల చిరంజీవి, గౌరవ అధ్యక్షుడు హనుమంతు, సర్పంచ్ ఎం చంద్ర, నాయకులు వీరన్న తదితరులు పాల్గొన్నారు.
విలేకరులందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన వడియరాజులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఎందుకు జరిగామంటే, అక్కకి ఈరోజు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు, state
State president, state president,
president ఇచ్చినందుకు, రాష్ట్ర అధ్యక్షురాలుగా ఈరోజు ఎన్నుకోవడంతో దాని నుంచి మాకు ఒక అభినందనలు తెలుపుతున్నాం అక్కకి.
రాష్ట్ర అధ్యక్షురాలని తెలుగులో ఉండు.
అదేవిధంగా ప్రసాద్ అన్నకు కూడా state working General secretary ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
general secretary.
మన గుత్తి మండలంలోని ఇలాంటి పోస్టులు రెండు రావడంతో మాకు చాలా సంతోషకరమైన ఉంది. అదేవిధంగా ఇటుకు వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నా నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణము Odi Community Council of India, New Delhi. దీని వ్యవస్థాపకుడు శ్రీ శంకర్లాల్ ఓడి గారు, జాతీయ వడ్డెర వృత్తిదారుల సంఘం వ్యవస్థాపకులు మరియు జాతీయ అధ్యక్షులు, ఓసీసీఐ న్యూఢిల్లీ వీరి ఉండేది. ఏపీ స్టేట్ ఓసీసీ అధ్యక్షులైన శ్రీ బెల్లంకొండ శ్రీనివాసులు గారి హఠాన్ మరణంతో ఈ పదవిని భర్తీ చేయుటకు డాక్టర్ గుంజి నరసింహారావు తమ కమిటీ సభ్యులతో చర్చించి మొట్టమొదటి మహిళా ఓసీసీఐ జీవితకాలం మెంబరైన శ్రీ లక్ష్మీదేవమ్మ గారిని నియమించాలని తర్జన భర్జన చేసి, ఆమె గతంలో స్టేట్ ఓసీసీఐ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా సేవలందించి ఆమె నిబద్ధత, నిజాయితీ, క్రమశిక్షణ గల నాయకురాలుగా ఓసీసీఐ వడ్డెర వృత్తిదారుల సంఘం మహాసభను సక్రమంగా నిర్వహించి అందరి మన్ననలను పొందటం, ఆమె మొదటగా తాను అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తూ ప్రజా ఉద్యమాలకు ఉద్యోగం అడ్డు వస్తుందని దానికి రాజీనామా చేసి ఎన్నో ప్రజా ఉద్యమాల్లో స్వచ్ఛందంగా పాల్గొని ఎన్నో ఉద్యమాలను ముందుండి నడిపించారు. ఆమె సిఐటియు నాయకురాలు కూడా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొనింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఓసీసీఐ కమిటీ ఈమెను శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారిని ఓసీసీఐ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఓసీసీఐ రాష్ట్ర వడ్డెర వృత్తిదారుల సంఘం అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఇంకా ముఖ్య విషయం ఏమంటే, లక్ష్మీదేవమ్మక్క గారు వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు విషయంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మా గుత్తిలోనే వడ్డెర ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా చేయలేదు. ఫస్ట్ మేము మొదటగా అక్క తన మద్దతుదారులతోనూ మాతోనూ అంతా కలిసి ఒక నిధులు ఏర్పాటు చేసుకుని వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో ఎక్కడా లేని మొట్టమొదటిగా అక్కని ఇక్కడ ఏర్పాటు చేసింది. దానికే అక్కకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడ ఉన్న వడ్డే ఓబన్న విగ్రహాన్ని చూసుకొని మిగతా రాష్ట్రంలో సేమ్ ఇదే మాదిరిగా విగ్రహం పెట్టుకొని వాళ్ళందరూ చేస్తున్నారు. కాబట్టి అక్కకు ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంలో బత్తల మారుతి ప్రసాద్ అను నన్ను లక్ష్మీదేవమ్మ గారి సూచనలతో శ్రీ గుంజి నరసింహ గారితో మాట్లాడి నాకు ఓసీసీఐలో జీవితకాలపు సభ్యత్వం ఇప్పించి నన్ను organising general secretary OCC of స్టేట్గా నియమించి నందుకు శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారికి, నేషనల్ చీఫ్ అడ్వైజర్ శ్రీ గుంజి నరసింహారావు గారికి మరియు ఓసీసీఐ కమిటీ మెంబర్స్ నాయకులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేషనల్ జాయింట్ సెక్రటరీ శ్రీ చల్లా లీలా భానుప్రసాద్ గారికి, శ్రీ గుంజి నరసింహారావు గారికి, ఓసీసీఐ కమిటీ మెంబర్స్ శ్రీ లక్ష్మీదేవమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చేసిన మా వడ్డెర బంధుమిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మేము ఈ మన యొక్క ప్రెస్ మీట్కు రమ్మంటానే ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఫోన్ చేసిన వెంటనే మాకు సహకరించిన మీడియా మిత్రులకు, ప్రెస్ వారికి అందరికీ, ఇక్కడికి పేరు పేరున వచ్చిన కుల బంధువులకు, సోదరులకు అందరికీ ముందుగా ఓసీసీఐ తరఫున నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం జరపడానికి ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న బెల్లంకొండ శ్రీనివాసులు గారు హఠాత్ మరణం జరిగింది. జరిగిన వెంటనే ఆ భర్తీ ఫిలప్ చేయడానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న నన్ని ఇక్కడ మా అనుమతి లేకుండానే ఢిల్లీలో కానీ రాష్ట్రంలో కానీ, అంటే నేషనల్ కమిటీ, రాష్ట్ర కమిటీ అందరూ అనేక సార్లు తర్జన వర్జనలు వాళ్ళు సమావేశాలు పెట్టుకొని ఈ ఎవరైతే సూటబుల్గా ఉంటారో, ఎవరైతే మొదటి నుండి ఈ కార్యక్రమాలన్నీ ఓసీసీఐ తరఫున సేవలు అందిస్తున్నారో ప్రజలకు, వీళ్ళ సూటబుల్ అని నన్ను అదే పనిగా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం నేషనల్ కమిటీకి, రాష్ట్ర కమిటీకి, ఇక్కడున్న సహకరించిన అందరికీ అనేక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. నాకు ఒక పదవి వచ్చిందని కాదు, మొదటి నుండి కూడా నా ఆశయమే ప్రజల కోసం పనిచేయాలనేది ఒకటి.
ఈ దాంట్లో సహకరించిన ఇక్కడ నేను చెప్తూనే పొలిటికల్గా అనేక కార్యక్రమాల్లో నేను 15 సంవత్సరాల నుండి చూస్తూ అనేక సేవలు కూడా చేస్తూ ప్రజల వెంటనే ఉండి చేస్తున్నారు. కొంచెం మీరు చదువుకున్నవాడు అని చెప్పి నేను చెప్పిన వెంటనే మన ప్రసాద్ గారు అది లైఫ్ మెంబర్గా చేరి ఓసీసీఐలో వెంటనే సభ్యత్వం తీసుకున్న తర్వాతనే అక్కడ ఎంఏ కూడా చదివినారు కాబట్టి సేవలు కూడా అందిస్తున్నాడు, పొలిటికల్గా కూడా ఉన్నారని చెప్పి అది కూడా కాకుండా ఇక్కడ మున్సిపాలిటీలో అధ్యక్షునిగా ఒక పార్టీ ఎన్నుకోబడిన వ్యక్తి, అతను కూడా చాలా ఏండ్ల నుంచి చూస్తున్నాను కాబట్టి సేవలో ముందుండి సేవ చేస్తున్నాడని చెప్పి నేను రికమెండ్ చేసిన వెంటనే రాష్ట్ర కమిటీ వాళ్ళు, నేషనల్ కమిటీ వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. నాకు అనేక మనస్ఫూర్తిగా అతన్ని ఆహ్వానించి మున్ముందు ప్రజల సేవలు చేయడానికి మేము ముందుంటామని చెప్తున్నాను. అలాగే ఈ ఒక 2 సంవత్సరాల నుండి మన చిరంజీవి గారు మరి వాళ్ళ అనుచరులు వీళ్ళందరూ కూడా ప్రజల సేవకే అంకితం చేసి నడుస్తున్నారు. నేను కూడా గమనిస్తున్నాను, ఎక్కడ ఏ కుటుంబంలో కష్టం వచ్చినా కూడా, ఎక్కడ వాళ్ళు పీడిత ప్రజలు వాళ్ళు బాధపడుతున్నా కూడా వాళ్ళు వాళ్ళ వెంట అనుచరులను పిలుచుకొని పోయి చిరంజీవి గారు అనేక సార్లు ఆర్థికంగా ఇచ్చి వాళ్లకు ఓదార్పునిచ్చి చేస్తున్నారు. ఆ విధంగానే మా సభ్యులందరూ కూడా ఓసీసీ అయినా కానీ వడియరాజులైనా కానీ లక్ష్యం ఒకటే, ఏది మన సంఘమే కాకుండా ప్రజల సమస్యలు కూడా మేము ఎప్పుడు వెంటుండి నడుస్తూనే ఉంటాం. అది కాక తెలుసు. ఇంకా ఇప్పుడు కూడా ఈ పదవి వచ్చిన తర్వాత ఇంకా నేను జీవితకాలం అంటే నేను ఉన్నంత కాలం కూడా ప్రజలకు నా సాయశక్తుల నా చేతనైనంత వరకు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
నా కొడుకు రా నువ్వు.
ఓకే.